ఇక జూబ్లీహిల్స్ లో రేపు సాయంత్రం ఆరు గంటల తర్వాత ప్రచారానికి తెరపడబోతోంది. రేపు సాయంత్రం ఆరు నుంచి పోలింగ్ ముగిసేదాకా వైన్స్ బంద్ కాబోతున్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా. కౌంటింగ్ సందర్భంగా పద్నాలుగున ఉదయం ఆరు గంటల నుంచి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల దాకా ఆంక్షలు కొనసాగబోతున్నాయి. ఇక కౌంటింగ్ రోజు బాణాసంచా కాల్చడం కూడా నిషేధం విధించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. రేపటితో మైకు మోతకు కళ్ళెం పడుతోంది. రేపు సాయంత్రం వరకే ప్రచార హోరు. ఆల్రెడీ ఆంక్షల బెల్ మోగింది. రేపు సాయంత్రం నుంచి పదకొండున పోలింగ్ ముగిసేదాకా జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా మందు బంద్ కాబోతోంది. ఆదివారం సాయంత్రం నుండి పోలింగ్ జరిగే పదకొండవ తేదీ సాయంత్రం వరకు వైన్ షాపుల్ని క్లోజ్ చేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే కౌంటింగ్ రోజు పద్నాలుగున ఉదయం ఆరు గంటల నుంచి పదిహేను ఉదయం ఆరు గంటల దాకా వైన్ షాపులు బంద్ కొనసాగుతాయి. అదేవిధంగా కౌంటింగ్ రోజు బాణాసంచా కాల్చకూడదని ఆంక్షలు విధించారు. ఆల్రెడీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా one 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 four section కొనసాగుతోంది. ఐదుగురు కంటే ఎక్కువగా గుమికూడితే చర్యలు తప్పవని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ తనిఖీలు ముమ్మరంగా సాగుతున్నాయి. పోలీసులు, ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిక్ సర్వైలెన్స్ బృందాలు నిఘా పెట్టారు. ఇప్పటిదాకా జరిపిన తనిఖీల్లో మూడున్నర కోట్ల నగదుని స్వాధీనం చేసుకున్నారు. డెబ్బై వేల లీటర్ల మద్యం సీజ్ చేశారు. భారీగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. కోటి రూపాయల విలువైన కుక్కర్లు, ఇతర కానుకలు సీజ్ చేశారు. అండ్ ఎన్నికల కోడ్ ఉల్లంఘనలకు సంబంధించి ఇరవై ఐదు కేసులు నమోదయ్యాయి. ఆంక్షలు స్ట్రాంగ్గా ఉన్నాయి. హద్దు మీరితే కఠిన చర్యలు ఖాయం. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. ప్రణీత, ఇక రేపటితో ప్రచారం అయిపోతుంది. సో పోలీసులు చేస్తున్న, ముఖ్యంగా సిపి చేస్తున్న ఆ హెచ్చరికలు ఏంటి? అండ్ ఇక ఇప్పటిదాకా జరిగిన తనిఖీల్లో అబ్నార్మల్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి మొత్తం అంతా కూడా సిద్ధమైపోయింది. రేపటితో ప్రచారం టైం కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ప్రచారం తర్వాత ఎక్కువగా గొడవలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడ కూడా అటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రతి డివిజన్లోనూ పోలీసు బలగాలన్నీ కూడా మోహరించాయి. ముఖ్యంగా సెన్సిటివ్ ఏరియాస్ని ఐడెంటిఫై చేశారు. ఒక్క కాన్స్టిట్యుయెన్సీని అయినప్పటికీ రెండు మూడు సెన్సిటివ్ కాలనీస్ని ఇప్పటికే పోలీసులు అటు ఎలక్షన్ టీమ్స్ కూడా ఐడెంటిఫై చేశాయి. ఆయా ప్రాంతాల్లో అదనంగా బలగాలను మోహరించేటువంటి ప్రయత్నాలను కూడా ఎలక్షన్ కమిషన్ చేస్తుంది. అండ్ ఇంకోవైపు మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో మొత్తం ఉన్నటువంటి మద్యం షాపులు అన్నీ కూడా రేపు సాయంత్రం నుండి పోలింగ్ జరిగేటువంటి మంగళవారం సాయంత్రం వరకు కూడా కంప్లీట్గా లిక్కర్ షాప్స్ బంద్ కాబోతున్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతం అంటేనే ఎక్కువగా హోటల్స్తో పాటు పబ్లు, క్లబ్లు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి రేపు సాయంత్రం నుండి ఈ త్రీ డేస్ పాటు కూడా కంప్లీట్ రిస్ట్రిక్షన్స్ ని పోలీసులు అమలు చేయబోతున్నారు. సో ఎవరైనా సరే నిబంధనలు ఉల్లంఘిస్తే వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. అండ్ ఇంకోవైపు పోలింగ్ స్టేషన్స్కి సంబంధించి మొత్తం ఉన్నటువంటి ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద కూడా దాదాపు టూ హండ్రెడ్ మీటర్స్ వరకు ఐదుగురు కంటే ఎక్కువగా గుమికూడితే వారి మీద యాక్షన్ తీసుకుంటాము. అండ్ మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది కాబట్టి నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. సో మంగళవారం పోలింగ్ ఉన్నప్పటికీ దాని హీట్ అంతా కూడా ఆల్రెడీ గత టూ త్రీ డేస్ నుండి ఎలక్షన్ హీట్ని మనం చూస్తూనే ఉన్నాము. అటు ఒకవైపు పోలీసులు, ఒకవైపు ఎలక్షన్ అధికారులు, ఇంకోవైపు ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు అందరూ కలిసి ఇప్పటి వరకు దాదాపు మూడున్నర కోట్ల రూపాయలను ఈ ఎలక్షన్కి సంబంధించినటువంటి అక్రమ డబ్బు, అంటే ఈ డబ్బుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో వాటిని సీజ్ చేశారు. అండ్ సైమల్టేనియస్గా మద్యం కూడా ఇదే రీతిలో పోలీసులు పట్టుకున్నారు. దాదాపు ఐదు లక్షలకు విలువ చేసేటువంటి మద్యాన్ని కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా పో ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అన్ని ఏర్పాట్లు అయితే అటు పోలీస్ డిపార్ట్మెంట్ నుండి సిద్ధమైపోయింది. ట్యూస్డే జరిగేటువంటి ఎలక్షన్కి సంబంధించి ముందస్తు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేందుకు పోలీస్ శాఖ సిద్ధమైంది.
రైట్ ప్రణీత.